హలో నమస్తే అండి, welcome to VL Vantallu. ఈరోజు నాటుకోడి పులుసునైతే మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. దానికోసం అయితే ఇదిగోండి కేజీన్నర ఉంటుంది ఈ చికెను, ఒక కోడి అండి, ఇది నాటుకోడి. దాంతో అయితే మంచిగా పులుసు అయితే మీకు తయారు చేసి చూపిస్తాను. దానికోసం మిరియాలు ఒక అర స్పూన్ తీసుకున్నానండి, సోంపు ఒక అర స్పూను, ధనియాల పొడి ఒక స్పూన్ ఉన్నారా, మిరియాల పొడి ఒక అర స్పూను, వెల్లుల్లిపాయి, చెక్క, అల్లము, ఇలాచి, షాజీరా కొంచెం తీసుకున్నాను. వీటిలన్నింటిని కూడా మనం కొంచెం లైట్గా వేయించుకుందామండి. ఈ మసాలాల్ని వేయించుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేయించక్కర్లేదు, అవన్నీ వేయించుకొని మనం పేస్ట్ చేసి పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకొని దాంట్లో రెండే రెండు స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా మనం ఎక్కువ వేయట్లేదండి. దీంట్లో అయితే 4 ఉల్లిపాయలను అయితే కోసేసానండి, అవి వేగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే మనం మీకు చూపించిన మసాలాలు ఇవన్నీ కూడా వేయించుకొని లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మనమైతే కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మనమైతే ఇప్పుడు పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము అన్నీ ఒక్కసారి. ఇప్పుడైతే ఉల్లిపాయలు మనకు వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో అయితే మనం సాల్ట్ ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నట్లయితే ఉల్లిపాయలు త్వరగా అయితే మనకి కలర్ చేంజ్ అవుతాయండి. ఈ విధంగా అయితే మనం వేయించుకుందాం. నాటుకోడి పులుసు ఇది ఒక్కసారి ఇప్పుడు నేను ఎలా చేశానో లాస్ట్ వరకు కూడా నా వీడియోని చూసి మీరు స్కిప్ చేయకుండా ఇలాగే చేసుకోండి. అద్భుతంగా అయితే ఉంటుందండి కర్రీ, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా అల్లం వెల్లుల్లి వేసుకున్నాను, మనం వేయించిన మసాలాలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ మొత్తాన్ని అయితే ఒక పేస్ట్ చేసి పక్కనైతే పెట్టుకుందాం. ఉల్లిపాయలు చూసారా, మనం ఉప్పు వేయంగానే ఎంత చేంజ్ అయిపోయిందో, కలర్ చేంజ్ అయిపోయిందండి. దీంట్లో అయితే మనం ఒక పావు స్పూన్ వరకు కూడా పసుపు అయితే వేసుకుందామండి. మనం అయితే ముక్కల్ని ముందు అసలు ఉడకబెట్టలేదు, ఏం లేదండి. ఇది నాటుకోడి, కేజీన్నర ఉంటుంది. మొత్తాన్ని అయితే వేసేసి మనం మగ్గనిద్దాం బాగా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని అయితే ఒక 3 స్పూన్ల వరకు వేసేసానండి. ఇప్పుడు దీంట్లో మీకు మసాలాలు కూడా తక్కువే ఉంటాయండి. అసలు తింటుంటే మాత్రం మంచి టేస్ట్ ఉంటుంది, ఘాటు ఉండదు, ఎవరైనా కూడా తింటారు, పిల్లలు కూడా అయితే మాత్రం ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. కారం అయితే ఒక టేబుల్ స్పూన్ కారం వేసానండి. మిరియాల పొడి కూడా కొంచెం వేసాను, ధనియాల పొడి ఒక స్పూన్ వేసానండి. సరిపోకపోతే ఇంకొంచెం వేస్తాను నేను. ఇప్పుడైతే మనం వాటర్ తగినంత వాటర్ పోసుకుందాం అంటే నేనైతే ఒక బాటిల్ వాటర్ పోసేసాను. కారం ఇంకొంచెం వేసుకుంటున్నానండి, ఇంకొక అర స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసాను. అడ్జస్ట్ చేసుకోవాలండి, కారం ఉప్పు అవన్నీ మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే మనకు తెలుస్తుంది. ధనియాల పొడి కూడా ఇంకొంచెం వేసానండి. ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేస్తే మాత్రం కర్రీ చాలా బాగుంటుందండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసాను, ఇంకొంచెం ఎక్కువ వేసానండి. కరివేపాకు వేసాను. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు కూడా కోసి వేసానండి.
చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం అయితే దీన్ని ఉడకనిస్తున్నాము. లిడ్ అయితే క్లోజ్ చేసి మనం ఒక 8 విజిల్స్ వచ్చే వరకు వండిద్దామండి. 8 విజిల్స్ వస్తే మీకు ముక్క మెత్తబడిపోతుంది, చాలా బాగుంటుంది కర్రీ, మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారా ఈ విధంగా అయితే ఉడికింది. 8 విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ ఈ విధంగా ఉందండి. అటు పులుసు బాగా పులుసు పులుసుగా ఉండదు, చక్కగా ఉంటుందండి కర్రీ అయితే మాత్రం. ఈ పులుసు మీరు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టమైన నాటుకోడి అండి. నాటుకోడి ఈ విధంగా అయితే చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు దీంతో మనం ఒక ప్లేట్ అన్నం అయితే ఇంకా ఎక్కువ అన్నం తినవచ్చండి. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసి గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో ఆ విధంగా మీరు తయారు చేసుకోండి. ఒకసారి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you watching my video. Bye bye.